గగన్ని ప్రేమించట్లేదని చెప్పేసేయమ్మా, అప్పుడు గగన్ రాడు అని కృష్ణప్రసాద్ అనడంతో మామయ్య ఏం మాట్లాడుతున్నారు అంటే ఆయన మీద ఉన్న నా ప్రేమని చంపేసుకోమని చెప్తున్నారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ప్రేమకి పుట్టుక మాత్రమే ఉంటుంది, చావంటూ అసలు ఉండదమ్మా. అలాంటిది నీ ప్రేమను చంపేసుకోమని నేనెందుకు చెప్తాను? నేను కేవలం అబద్ధం ఆడమని చెప్తున్నాను. నేను నిన్ను ప్రేమించట్లేదని వాడికి చెప్పేసే. నువ్వు ఫోన్లో చెప్పలేకపోతే వాడికి ఒక మెసేజ్ అయినా పెట్టు, అప్పుడు వాడు ఇక్కడికి రాడు అని కృష్ణప్రసాద్ చెప్తాడు. అవును, నేను అలా చేశాను అనుకో నిజమే అని పూర్తిగా ఆగిపోతాడు. అబద్ధమని నేనెప్పుడు చెప్పాలి? అప్పుడు నన్ను ప్రేమించడం పూర్తిగా ఆపేస్తాడు. మేమిద్దరం కలిసినప్పుడు అది అబద్ధం అని చెప్పాలి. అప్పుడు ఆయన ఎప్పుడు నన్ను కలుస్తాడు? ఇలా ప్రేమించట్లేదని చెప్పగానే ఆయన మనసు పూర్తిగా విరిగిపోతుంది. ఇక నన్ను ఎప్పుడు కలుస్తాడు మామయ్య? నేనెప్పుడు అబద్ధమని చెప్తాను అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమేనమ్మా, నేను అంత దూరం ఆలోచించలేదు అని కృష్ణప్రసాద్ అంటే, మేమిద్దరం ఎప్పటికైనా కలుస్తామన్న ఆశ మనసులో ఉన్న ఉన్నంతవరకే ప్రేమ కూడా ఉంటుంది. ఆ ఆశ అడియాస అయిపోతే మనసు విరిగిపోతుంది, ప్రేమ మసగబారిపోతుంది. మీరు చెప్పినట్లు ప్రేమకి చావు లేకపోవచ్చేమో కానీ విఫలమైన ప్రేమలన్నీ కూడా జీవోత్సవంలా బ్రతుకుతూ ఉంటాయి. అర్థమైందా మామయ్య నా ఆవేదన అని భూమి చెప్తూ ఉంటుంది. అర్థమైందమ్మా, కానీ ఇప్పుడు వాటిని ఎలా ఆపాలో అర్థం కావటం లేదు అని కృష్ణప్రసాద్ అంటే, ఒక పని చేయండి మామయ్య, ఆయన ఎవరి మాట విన్నా వినకపోయినా శారదా ఆంటీ మాట మాత్రం ఖచ్చితంగా వింటాడు. మీరు వెళ్ళి శారదాంటికి నచ్చజెప్పండి మామయ్య అని భూమి నచ్చచెప్పడంతో అవునమ్మా వెంటనే ఈ పని చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ వెళ్తాడు. కృష్ణప్రసాద్ కిందికి రాగానే, ఏంటి కృష్ణప్రసాద్ నీ కొడుకుని కాపాడుకోవటానికి పరుగులు పెడుతున్నావా అని అపూర్వ అడగడంతో, చూడండి అపూర్వ గారు, ఒకప్పుడు ఇది మీరు మొదలు పెట్టారు. అప్పుడు నా భార్యని నా కొడుకుకి నేను నిర్దోషినని నిరూపించుకోవటానికి పరుగులు పెట్టాను. ఇప్పుడు నా కొడుకు ప్రాణాలు కాపాడుకోవటానికి వెళ్తున్నాను, అంతే తేడా, నన్ను అడ్డుకోకండి అని తప్పు పట్టకండి అని కృష్ణప్రసాద్ వెళ్తాడు. కృష్ణప్రసాద్ వెళ్ళగానే గోరింటాకు వచ్చి, ఏంటమ్మాయి ఈ కేపీ వెళ్ళి ఆ గగన్ గాడిని ఆపేస్తాడా, గగన్ గాడు రాకుండా ఆగిపోతాడా అని అంటే, లేదు పిన్ని, ఈ కేపీ ఆపినా కూడా ఆ గగన్ గాడు ఇక్కడికి వచ్చేలా నేను చేస్తాను కదా, నా దగ్గర ఒక అస్త్రం ఉంది, వాడు రావాలి, భూమిని తీసుకువెళ్ళిపోవాలి, లేదంటే బావ చేతిలో వాడు ప్రాణాలు కోల్పోవాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును, ఆ గగన్ గాడు ఆగిపోతే రావటానికి రప్పించటానికి నీ దగ్గర ఉన్న అస్త్రం ఏంటి అని గోరింటాకు పిన్ని అంటుంది. నాతో రా చూపిస్తాను అని అపూర్వ పైకి తీసుకువెళ్తుంది. తర్వాత గగన్ ఒక చోట కారు ఆపుకొని నిలబడి ఉంటే చెర్రీ ఇక మాట్లాడడం మొదలు పెడతాడు. అమ్మయ్య, నువ్వు ప్రేమించే అమ్మాయి అప్పుడు ఇప్పుడు చెప్తానులే అని నన్ను భలే ఊరించావు కదా అన్నయ్య, చివరికి మా ఇంట్లోనే ఉందన్న విషయం నాకు ఇప్పుడు అర్థమైపోయింది, తెలుసుకునేశాను. ఇంతకీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని నువ్వు మామయ్యతో ఎలా మాట్లాడతావు, ఎలా ఒప్పిస్తావు, ఇంతకీ ఎప్పుడు మాట్లాడబోతున్నావు అని చెర్రీ అడుగుతూ ఉంటే, రేయ్ నేనేంట్రా ఒప్పించేది అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆయన కూతురే కదా, ఒప్పించాలి కదా అని చెర్రీ అంటే, ఒకసారి నేను ప్రేమించిన తర్వాత నా లవర్ అవుతుంది, పెళ్లి చేసుకుంటే నా భార్య అవుతుంది, ఇంకెవ్వరికీ కూతురు అవ్వదు అని గగన్ వేలు చూపిస్తూ చెప్తూ ఉంటాడు.
చాలా వైల్డ్గా మాట్లాడుతున్నావన్నయ్య, బాగా తెగించేశావు అని చెర్రీ దండం పెడుతూ ఉంటే, తెగించాలిరా, ప్రేమించిన తర్వాత తెగించకపోతే ఎలా? ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తాను, రేపు ఇంటికి వస్తున్నాను కదా, అప్పుడు నీకు కూడా తెలుస్తుందిలే అని గగన్ అంటాడు. ఏంటి ఇంటికి వస్తున్నావా అని చరణ్ షాకింగ్గా అడుగుతూ ఉంటే, అవును, ఈ విషయం మీ మామయ్య కూడా చెప్పాను, ఈ విషయం ఇప్పటికే ఇంట్లో అందరికీ చెప్పేసి ఉండాలి, ఏ తెలీదా నీకు? గొడవ పడటానికి మీ మామయ్య ఎప్పుడూ ముందుంటాడు కదా, వాడు రాని అది చేస్తాను ఇది చేస్తాను అని నిప్పులు తొక్కిన కోతిలా ఎగురుతూ ఉంటాడు కదా, నీకు తెలియదా అని గగన్ అంటాడు. నాకు నిజంగా తెలియదు సోదరా, మామయ్య అలా నిప్పులు తొక్కినట్లు ఎగురుతున్నప్పుడు నేను బహుశా ఇంట్లో లేనేమో, అందుకే నాకు తెలియదేమో. కానీ ఇప్పుడు నువ్వు ఇచ్చిన షాక్ ఉంది చూడు, ఇది మాత్రం డైజెస్ట్ అవ్వట్లేదు. థౌజండ్ what shock ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇది అంతకంటే ఎక్కువగా ఉంటుందని మాత్రం అర్థమవుతుంది అని చెర్రీ అంటాడు. రేయ్ చాలేరా నీ ఓవర్ యాక్షన్, టైం అవుతోంది, నేను వెళ్తాను అని గగన్ బయలుదేరి కారు ఎక్కేస్తాడు. అన్నయ్య, నక్షత్ర కోసం నువ్వు చేస్తున్నది అంతా ఇంత కాదన్నయ్య, రేపు ఇంట్లో అసలు ప్రశాంతతే ఉండదనుకుంటా. Nakshatra you are so lucky Nakshatra అని చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అపూర్వ మీరా దగ్గరికి వచ్చి, కేపీ ఇందాక ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? ఆ గగన్ గాడి దగ్గరికి వెళ్ళాడు. ఇందాక మీ అన్నయ్య మాటలు మాటలన్నీ కూడా నీకు గుర్తున్నాయి కదా, రేపు ఆ గగన్ గాడు ఇంటికి వస్తే ఖచ్చితంగా గగన్ గాడిని మా బావ చంపేస్తాడు, అప్పుడు కేపీ కాపాడుతాడు, అప్పుడు మీ ఆయన కాపాడాడు అని చెప్పి కేపీని మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. అప్పుడు బయటికి వచ్చేసిన కేపీ నిన్ను పిల్లల్ని వదిలేసి సంతోషంగా శారద దగ్గరికి వెళ్ళిపోతాడు. నువ్వు కష్టాలు పడటం చూడలేక మీ అన్నయ్య తిరిగి నిన్ను తెచ్చేసుకుంటాడని కేపీ ఇదంతా కావాలనే ప్లాన్ చేస్తున్నాడు. అందుకే గగన్ని ఎలాగైనా సరే ఇక్కడికి రమ్మని చెప్పటానికే ఇప్పుడు కేపీ వెళ్ళాడు అని అపూర్వ అంటే, అయితే ఇప్పుడు ఏం చేయాలి వదిన, అప్పుడు నేను పిల్లలు కష్టాల పాలైపోతాం కదా అని ఆయన లేకుంటే ఎలా అని మీరా అడగడంతో, కేపీ వెనకాలే నువ్వు కూడా వెళ్ళి ఆ గగన్ గాడ్ని ఇక్కడికి రావద్దని గట్టిగా చెప్పేసే అని అపూర్వ చెప్పి పంపిస్తుంది. అలాగేనని మీరా బయలుదేరి వెళ్తుంది. అమ్మాయి నాకేమీ అర్థం కావటం లేదు అమ్మాయి అని గోరింటాకు పిన్ని అనడంతో, చూడు పిన్ని, ఇప్పుడు కేపీ వెళ్ళి రావద్దని చెప్తే శారద గగన్ విని సరేనని చెప్తారు. అప్పుడే మీరా అక్కడికి వెళ్ళి నువ్వు వచ్చావంటే అస్సలు ఒప్పుకునేది లేదు అని మరింత గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు వాడికి ఈగో ఎక్కువ కదా, ఖచ్చితంగా వచ్చే తీరుతాను అని ఛాలెంజ్ చేస్తాడు. అప్పుడు మన ప్లాన్ సక్సెస్ అవుతుంది అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఓ ఇదా నీ స్ట్రాటజీ, అయితే నీ ప్లాన్ వర్కౌట్ అయిందనుకో నీకు సైకాలజీలో అవార్డు ఇవ్వచ్చు, లేదనుకో ఒక నాలుగు రోజులు పిచ్చాసుపత్రిలో పడేయాలి అని గోరింటాకు పిన్ని అనడంతో పిన్ని అని అపూర్వ కోప్పడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ నేరుగా శారద వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ పూర్ణి, శారద ఎక్కడా అని అడుగుతూ ఉంటే, ఎవరు నువ్వు, సొంత కూతుర్ని పిలిచినట్లు అలా పిలుస్తున్నావు, మర్యాదగా బయటికి పో అని పూర్ణి అరుస్తూ ఉంటుంది.
అప్పుడే శారద అక్కడికి వచ్చి, ఏంటండి ఎందుకు వచ్చారు? మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే త్వరగా చెప్పేసి వెళ్ళండి, గగన్ వచ్చే టైం అయింది అని శారద చెప్తూ ఉంటుంది. చూడు శారద, శరత్చంద్రతో గగన్ ఛాలెంజ్ చేసే చేసిన విషయాలన్నీ నీకు కూడా తెలిసే ఉంటాయి కదా, అందుకే గగన్ని రావద్దని చెప్పటానికే వచ్చాను, నా మాట విను శారద అని కేపీ అంటూ ఉంటాడు. భూమిని తీసుకురావద్దని చెప్పటానికి వీళ్ళకేం హక్కు ఉంది, ఇతనెందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని పూర్ణి అరుస్తూ ఉంటుంది. అబ్బా పూర్ణి, నువ్వు కాస్త ఆగుతావా అని శారద అంటుంది. అసలు మేమెందుకు భూమిని తీసుకురాకూడదు, మేమందరం వచ్చి భూమిని తెచ్చుకుందామని అనుకుంటున్నాం అని శారద కూడా చెప్తుంది. చూడు శారద, కొన్ని రోజులు ఆగు, ఇంతకుముందు శరత్చంద్ర రివాల్వర్లో నుంచి బుల్లెట్లు తీసేసి గగన్ని కాపాడింది నేనే కదా, నా బిడ్డలు నన్ను అసహించుకుంటున్నా కూడా నాకైతే ప్రేమ ఉంటుంది కదా, మళ్ళీ ఇప్పుడు శరత్చంద్ర గగన్ ప్రాణాలు తీస్తానని బెదిరిస్తున్నాడు. కొద్ది రోజులు ఆగండి, తర్వాత భూమి గగన్లు దగ్గరవుతారు, పెళ్లి చేసుకుంటారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే మొదటగా సంతోషపడేది నేనే, కాబట్టి ఒక్కసారి నా మాట విను శారదా అని కేపీ బ్రతిమలాడుతూ ఉంటాడు. భూమి కూడా వద్దని చెప్తున్నా గగన్ వినటం లేదు, నీకు చెప్తే గగన్ నీ మాట వింటాడని నేను ఇలా వచ్చాను అని కేపీ అంటుంటే, భూమి వద్దని చెప్పిందా అని శారద అంటుంది. అవునని కృష్ణప్రసాద్ చెప్తాడు. అయితే భూమికి ఈ పెళ్ళి ఇష్టం లేదా అని శారద అంటే, ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోలేం శారద, భూమి తన కన్న తల్లిదండ్రుల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చింది. తన కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకున్న తర్వాత వాళ్ళ సమక్షంలో గగన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుందేమో, కాబట్టి కొద్ది రోజులు ఆగు, కొద్ది రోజులు ఉంటే అన్నీ సర్దుకుంటాయి అని కే కృష్ణప్రసాద్ అంటే, భూమి అయితే గగన్ని ప్రేమిస్తోంది, పెళ్లి చేసుకోవటం ఇష్టమే కదా అని శారద అడుగుతుంది. భూమికి గగన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం కాబట్టే కదా కొద్ది రోజులు ఆగమని బతిమలాడుతుంది, లేకుంటే ఇలా ఎందుకు బా మాట్లాడుతుంది, ఒకసారి నువ్వే ఆలోచించు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏమండి అంటూ అప్పుడే అక్కడికి మీరా వస్తుంది. ఏంటి మీరా నువ్వెందుకు వచ్చావు అని కేపీ టెన్షన్ పడుతూ ఉంటే, అమ్మ మహాతల్లి, నీకు మీ కొడుక్కి ఒక దండం, అసలు ఊర్లో ఏ అమ్మాయిలు లేనట్లు నీ కొడుకు మా భూమినే ప్రేమించాలా, మా ఇంట్లో ఉంటున్న భూమిని ప్రేమి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మా అన్నయ్యతో ఆ గగన్ ఛాలెంజ్ చేశాడు. ఇప్పుడు రేపు గగన్ వచ్చి భూమిని తీసుకువెళ్తే నన్ను మా ఆయన్ని ఇంట్లో నుంచి తోసేస్తాము అని బయటికి గెంటేస్తానని మా అన్నయ్య మాకు వార్నింగ్ ఇచ్చాడు. అంటే మీ వల్ల మా సంసారం రోడ్డున పడిపోవాలా అని మీరా మాట్లాడుతూ ఉంటే, మీరా ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని కేపీ అరుస్తూ ఉంటాడు. నాకు అర్థమవుతుంది అని గగన్ అక్కడికి వచ్చి చెప్తూ ఉంటాడు. నీకు ఇప్పటికైనా అర్థమైందా అమ్మా, రేపు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి భూమిని ఇక్కడికి తీసుకువచ్చేస్తే తను రోడ్డు మీద పడిపోతాడు. ఇప్పటి వరకు ఆ విలాసాలకి బాగా అలవాటు పడిపోయాడు కదా, ఎక్కడ ఆ విలాసాలు ఆగి ఆ ఇల్లు అంత దూరం అయిపోతాయేమోనని భయంతో ఇప్పుడు మనకు ఇలా రావద్దని చెప్పటానికి వచ్చాడు. నువ్వేమో ఈయన్ని ఇన్ని రోజులు వెనకేసుకు వచ్చి మాట్లాడావు అని ఇప్పటికైనా అర్థం చేసుకో అమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. అది కాదు శారద అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇంకేమీ మాట్లాడకండి, ఇన్ని రోజులు మిమ్మల్ని ఇలా అర్థం చేసుకొని నేను పొరపాటు చేశాను, ఇంత వయసు వచ్చింది కూడా మీకు ఇంకా అక్కడ విలాసాలకే అలవాటు పడిపోయారని నాకు ఇప్పుడే అర్థమవుతుంది, వెళ్ళండి అని శారద కూడా అరుస్తూ ఉంటుంది.
అది కాదు అని మళ్ళీ కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, చూడు మిస్టర్ కృష్ణప్రసాద్, గెట్ లాస్ట్, నా సహనాన్ని పరీక్షించకు. నా శత్రువే వచ్చి నా నట్టింట నిలబడినా కూడా బయటికి గెంటేసే సంస్కారం నాకు ఇంకా అలవడలేదు. అబ్బే ఆస్కారం నాకు ఇవ్వద్దు, కాబట్టి గెట్ లాస్ట్ అని గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. వెళ్తున్న కేపీకి గగన్ చిటికలు వేస్తూ, చూడు నీ సంసారం ఏమైపోయినా నాకు అనవసరం, నా ప్రేమని గెలిపించుకోవటమే నాకు ముఖ్యం అని గగన్ వార్నింగ్ ఇవ్వడంతో కృష్ణప్రసాద్ మీరా మారు మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటారు.